హలో అండి, ఈ మధ్య అందరి దగ్గర ఎక్కువగా వినిపిస్తుంది హెయిర్ ప్రాబ్లమ్స్ అండి. అదేంటంటే హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా అవ్వడం లేదు, థిక్నెస్గా రావడం లేదు, డాండ్రఫ్ ఉంటుంది, డాండ్రఫ్ పోవాలంటే ఏం చేయాలి, హెయిర్ యొక్క ఎండ్స్ అనేవి స్ప్లిట్ అవుతున్నాయి, అవి పోవాలంటే ఏం చేయాలి, స్కాల్ప్ ఇచ్చింగ్గా ఉంటుంది, ఫ్లేకింగ్గా ఉంటుంది, హెయిర్ షైన్ అవ్వడం లేదు, సాఫ్ట్నెస్ అవ్వడం లేదు, స్ట్రెస్ వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, ఇవన్నీ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అని హెర్బల్ హెయిర్ ఆయిల్స్ గురించి ఎక్కువగా చేస్తున్నారు కదా. సో నేను దానికి ఒక సొల్యూషన్ చెప్తాను. నేను ఇక్కడ చూపిస్తున్న హెయిర్ ఆయిల్ని యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ ఫాస్ట్ అవుతుంది, థిక్నెస్ పెరుగుతుంది, డాండ్రఫ్ పూర్తిగా తగ్గుతుంది, స్ప్లిట్ ఎండ్స్ తగ్గుతాయి, గ్రే హెయిర్ స్లో అవుతుంది, స్కాల్ప్ ఇచ్చింగ్, ఫ్లేకింగ్ తగ్గుతుంది, హెయిర్ షైన్ అవుతుంది, సాఫ్ట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ వల్ల వచ్చే హెయిర్ ఫాల్ కూడా రెడ్యూస్ అయిపోతుంది. ఎవరు herbal hair oil గురించి చూపించినా సరే సేమ్ ఇంగ్రీడియంట్సే చూపిస్తారు, బట్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఈ వీడియోలో Ingredients ఏం తీసుకోవాలనేది చూపిస్తాను, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లాక్గా అయిపోవాలంటే లీవ్స్ అన్నీ కూడా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక రోజంతా అలానే వదిలేయండి. నెక్స్ట్ డే ఫిల్టర్ చేసుకొని ఆయిల్ని ఒక గ్లాస్ జార్లో కానీ గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోండి, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ ఆయిల్ని వీక్లీ త్రీ డేస్ యూస్ చేస్తే సరిపోతుంది. నా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.